హలో అండి, ఈరోజు వీడియోలో పసుపు దుంపల్ని పెట్టుకుందామండి. వీటితో పాటుగా మామిడి అల్లాన్ని కూడా నాటుకుందాము. యాక్చువల్గా లాస్ట్ మంత్లోనే పసుపుని నాటుకోవాలండి. అంటే మే జూన్ ఆ టైంలో మనం ఈ పసుపుని కానీ మట్టిలో పెట్టుకుంటే 9 నెలల్లో హార్వెస్ట్కి వచ్చేస్తుంది అనమాట. అంటే మే నెలలో పెట్టుకున్నాం అనుకోండి, డిసెంబరు ఆ టైంలో మనకి హార్వెస్ట్కి వచ్చేస్తుంది. అదే ఇప్పుడు జూను సెకండ్ వీక్ అలా ఉంది కాబట్టి కొంచెం ఈ టైంలో మనం పెట్టుకున్నాం అనుకోండి, జనవరి ఎండింగ్ ఆ టైంలో హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. లాస్ట్ టైం మన గార్డెన్లో పండిన పసుపు దుంపలేనండి ఇవి. వీటిలోంచే కొన్ని దుంపల్ని ఇలా పక్కగా, అంటే పచ్చి పసుపు కొమ్ములతో మాత్రమే మనం కొత్తగా పసుపు మొక్కల్ని పెంచుకోగలం అనమాట. ఇలా కొన్ని పసుపు దుంపల్ని పక్కన పెట్టేసి ఉంచితే వాటంతట అవే సీజన్ వచ్చేసరికి చూసారా చక్కగా మొలకలు స్టార్ట్ అయిపోయాయి. ఈ దుంపలు ఏంటంటే మనకి ఏ టైంలో నాటుకోవాలి ఏంటి అని తెలియనప్పుడు వాటంతట అవే ఇలా మొలకలు రావటం స్టార్ట్ అయింది అంటే అవి నాట్లు వేసుకోవటానికి రెడీగా ఉన్నాయని అర్థం అనమాట. లాస్ట్ టైం ఒక 3 కేజీల వరకు పసుపును పండించామండి మొదటిసారి అనమాట. ఈ విత్తనాల కోసం కొన్ని తీసేసి కనుమ దుంపల్ని ఉడకపెట్టి పసుపు తయారు చేసుకున్నాము. ఈసారి కొంచెం ఎక్కువ కంటైనర్స్ లోనే పెట్టుకుందామండి. ఏం చేస్తానంటే 100 రూపీస్ బ్లాక్ టబ్ అంటే పసుపు ఏంటంటే 9 నెలలకు ఒకసారి మనం హార్వెస్ట్ తీసుకుంటాం కాబట్టి అందులోనే ఎక్కువగా చక్కగా దుంపలు ఫామ్ అవ్వాలి అంటే పెద్ద సైజు కంటైనర్లో పెట్టుకోవటం మంచిది. మనం థర్మాకోల్ బాక్స్ కంటే కూడా ఇలా 100 రూపీస్ బ్లాక్ టబ్స్ ఉంటాయి కదా పెద్దవి, ఇలాంటి వాటిలో ఒక 2 లేదా 3 కంటైనర్స్ లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి సంవత్సరానికి సరిపడా పసుపునైతే హార్వెస్ట్ తీసుకోవచ్చు అనమాట. అయితే బీరపాదు అలా పెట్టామండి. హార్వెస్ట్ అంటే సారీ, ఈ కంటైనర్ ఖాళీ అవటానికి కొంచెం టైం ఉంది. అలాగే అటువైపు కూడా ఇంకొక 100 రూపీస్ బ్లాక్ టబ్ ఉంది, ఆ రెండింట్లో పెడతాను. అందాక ఈ బ్లాక్ టబ్బులోనే కొంచెం చిన్న సైజు టబ్బుల్ని తీసుకున్నాను 2. వీటిలో ఏంటంటే దగ్గర దగ్గరగా ఇలా పెట్టేసుకుందాము. కొంచెం హైట్ అయ్యి మొక్కలు వచ్చి 2-3 ఆకులు వచ్చిన తర్వాత వాటిని తీసి మళ్ళీ ఈ లోపు కంటైనర్ ఖాళీ అవుతుంది కాబట్టి దానిలో పెడదామండి. సో ఎప్పుడైనా కూడా అంటే మీ దగ్గర కంటైనర్స్ అవి ఖాళీగా ఉంటే పెద్ద సైజ్ కంటైనర్లో డైరెక్ట్ గా పెట్టేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెం దీనిలో అయినా కూడా మనం ఒక 3 దుంపలు అలా పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా పసుపు అనేది ఊరుతుంది. కొంచెం ఎక్కువగా ఒక 7-8 అలా పెట్టుకోవచ్చు అనమాట పెద్ద సైజు కంటైనర్స్ లో అయితే. సో పసుపుని పెంచుకోవటానికి మనకి మట్టి ఎలా కలుపుకోవాలంటే 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు. అయితే దీంతో పాటుగా దుంప జాతికి సంబంధించినవి ఏవైనా కూడా మనం గ్రో చేసుకునేటప్పుడు ఆ మట్టిలో కొద్దిగా ఇసుకను కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఎక్స్ట్రా ఏమైనా మనం వాటర్ పోసినప్పుడు ఎక్సెస్ వాటర్ అది డ్రైనేజ్ హోల్స్ నుంచి డైరెక్ట్ గా కిందకి వెళ్ళిపోద్ది అనమాట. కొంచెం ఇసుకను కూడా యాడ్ చేసుకోవటం వల్ల దుంపలు అవి కూడా బాగా ఊరుతాయి. మీ దగ్గర ఉంటే బోన్ మీల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదండి. తర్వాత మధ్యలో కొంచెం ఒక 3 నెలలు అలా ఆగిన తర్వాత మనం బోన్ మీల్తో పాటుగా కొద్దిగా ఎరువులు అవి వేసుకుంటే మంచిగా ఊరుతాయి అనమాట. ఇప్పుడు పసుపుని నాటుకుందామండి. అడుగున కంపల్సరిగా మనం కంటైనర్ గార్డెనింగ్ చేసుకునేటప్పుడు కంపల్సరిగా అడుగున డ్రైనేజ్ హోల్స్ అనేవి పెట్టుకోవాలి. ఆ హోల్స్ కూడా ఎక్కువగా పెట్టుకోవాలన్నమాట. ఒక 5-6 హోల్స్ వరకు మనం పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా వాటర్ అనేది నిల్వ లేకుండా చక్కగా డ్రైనేజ్ హోల్స్ నుంచి కిందకు వచ్చేస్తుంది అనమాట. మట్టిలో అయినా పెట్టుకోవచ్చండి, మీకు నేల ఉంటే. ఈ మొలక కొంచెం ఇలా పైకి కనపడేటట్టుగా ఉంటే మంచిగా ఆకులు అవి ఫామ్ అయిన తర్వాత మనం మళ్ళీ వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాము. కొంచెం దగ్గర దగ్గరగానే పెడుతున్నానండి, మళ్ళీ తీస్తాను కాబట్టి. లాస్ట్ ఇయర్లో అయితే ఈ టైం కల్లా పెట్టేశానండి దుంపలు. మే నెల ఫస్ట్ వీక్లోనే పసుపు దుంపలు పెట్టేశాను. డిసెంబర్ ఎండింగ్ ఆ టైంలో జనవరి ఫస్ట్ వీక్లో హార్వెస్ట్ తీసుకున్నాము. ఈసారి లేట్ అయిందండి. చిన్న చిన్నవి కూడా అంటే దుంపల్లో చిన్న సైజు అయినా కూడా చూసారా మొలకలు రావటం స్టార్ట్ అయింది. పెద్ద పెద్ద పసుపు కొమ్మలన్నీ కూడా పసుపు తయారు చేయడానికి ఉపయోగించి చిన్న చిన్నవి ఇలా తీసి పక్కన పెట్టాను. చక్కగా మొలకలు వచ్చినాయి చూసారా. చాలా సింపుల్ అండి, పెస్ట్లు కూడా రావు. చాలా సింపుల్ గా గ్రో చేసుకున్నాము. ఆ పసుపు మొక్కలు పెరిగేటప్పుడు కూడా చూడటానికి పచ్చగా అసలు చాలా అందంగా ఉండేదన్నమాట గార్డెన్ లో. ఈసారి కొంచెం ఎక్కువ కంటైనర్స్ లోనే పెట్టుకుందామని చెప్పి అనుకుంటున్నాము. లాస్ట్ టైం అయితే పచ్చి పసుపు కొమ్ము దొరకటానికే నాకు 2 years time పట్టిందండి. తెలిసిన వాళ్ళు ఇచ్చేసరికి ఆంటీ గారు వాళ్ళు ఇంకా లాస్ట్ ఇయర్ లో పసుపుని పెట్టాను. 9 నెలల పంట అండి పసుపు. నేను కూడా బాగానే పెరుగుతాయి, కానీ ఎండ తగిలే ప్లేస్ లో ఏంటంటే దుంపలు ఇంకా ఎక్కువగా ఊరుతాయి అన్నమాట. ఇంకా దగ్గర దగ్గరగా దుంపలన్నీ పెట్టేద్దాము. మొలకలు వచ్చి కొంచెం ఆకులు అవి ఫామ్ అయిన తర్వాత అప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం. సేమ్ ఇదే మాదిరిగా అండి మామిడి అల్లం కూడా అంతే. మామిడి అల్లానికి అంత పెద్ద సైజు కంటైనర్ అవసరం లేదులేండి. పసుపు అంటే మనం ఒక సంవత్సరానికి సరిపడా పసుపుని పండించుకోవాలి కాబట్టి కొంచెం పెద్ద సైజు కంటైనర్స్ లో పెట్టుకోవచ్చు. మామిడి అల్లం సరదాగా ఒక ఎక్స్పెరిమెంట్ లాగానే కాబట్టి ఇక్కడ పెట్టేసినట్టున్నా.
ఇంకా అక్కడక్కడ మొత్తం పెట్టేద్దాం. పైన ఇలా మట్టిని చక్కగా కవర్ చేసేసుకుని వాటర్ చల్లుకుంటే చాలు. ఇంకా వాటర్ పోసుకుంటా 15 రోజులకు ఒకసారి ఎరువులు అవి వేసుకుంటే చాలండి. దీన్ని పట్టించుకో అవసరం లేదు. చక్కగా 9 నెలల తర్వాత మనం పంట తీసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఈ కంటైనర్లో మామిడి అల్లం పెట్టుకుందామండి. ఇవన్నీ పెట్టను, మొలకలు వచ్చేసాయి కానీ కొన్ని దుంపల వరకు మాత్రమే పెట్టుకుందాము. ఎక్కువగా వాడట్లేదు రండి. పచ్చళ్ళలోకి, ఉప్మాలు చేసుకునేటప్పుడు తాలింపులోకి అలా కూడా వేసుకోవచ్చు. హెల్త్ పరంగా కూడా మంచిదండి. మొత్తంగా ఇలా కణుపులు ఉండాలన్నమాట దుంపలకి. ఇలా 2-3 కణుపులు ఉండేటట్టుగా చూసుకుని మనం పెట్టుకోవచ్చు. మొలకలు రాకపోయినా కూడా ఇలా కణుపులు ఉన్నవి పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత అవే మొలకలు వస్తాయి అన్నమాట టైం వచ్చిన తర్వాత. ఇవి డైరెక్ట్ గా పెట్టేసుకుందాంలేండి, ఒక కంటైనర్ లోనే పెంచుతాను. సేమ్ ఇందాక పసుపు దుంపలు పెట్టుకున్నట్టుగానే మొలక పైకి కనపడేటట్టుగా పెట్టుకుంటే చాలు. ఫస్ట్ టైం కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకుంటే చాలండి. తర్వాత మాత్రం మరీ ఎక్కువ కాగేటట్టుగా వాటర్ పోసుకుంటే చాలు. ఇవి కూడా అంతే, చాలా సింపుల్ అండి.
సో పసుపు అలాగే మామిడి అల్లం ఈ రెండు కూడా ఈ రోజు చక్కగా నాట్లు వేసేసుకున్నాం అనమాట. మనకి జనవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ ఆ టైంకి పసుపుని హార్వెస్ట్ చేసేసుకోవచ్చండి. చెప్పాను కదా, కొన్ని రోజుల తర్వాత అవి కొంచెం ఆకులు అవి ఫామ్ అయిన తర్వాత తీసి వేరే కంటైనర్ లోకి పసుపుని కొంచెం 2-3 కంటైనర్స్ లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాము. అప్పుడు ఆ నెక్స్ట్ అప్డేట్ ని మీకు షేర్ చేస్తాను. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.